అవకాశం ఉంది.
HIV సోకిన ఒక వ్యక్తి HIV లేనటువంటి ఒక భార్యతోటి సెక్స్ చేశాడు అనుకుందాం, వితౌట్ కండోమ్ సెక్స్ చేశాడు, వెంటనే ఆవిడకి సోకే అవకాశం ఉంటుందా?
అంటే అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో, మన దేశం లాంటి పరిస్థితులు అలాంటివి కుదరవు.
ఓకే.
ఒక 1000 మంది 1000 సార్లు ఎన్కౌంటర్లో ఒక 4 సార్లు 8 సార్లు వచ్చే అవకాశం ఉంటుందంటారు.
ఓకే.
లేకపోతే 8 సార్లు, ఒక 100-150 సార్లకి ఒకసారి వచ్చే అవకాశం ఉంటుందంటారు ఎన్కౌంటర్స్లో.
అంటే ఓకే.
సో ఏదైనా ఇతర ఇతర వ్యాధులు, లైంగికపరమైనటువంటి సుఖ వ్యాధులు లేకపోతే ఏదైనా ఉంటే, కొంతమందికి తెల్లవాళ్ళు తెల్ల వైట్ డిశ్చార్జ్ అవుద్ది, దురదలు వస్తాయి, మంటలు వస్తాయి ఆడవాళ్ళకి, అది అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఈ జబ్బు వచ్చేటువంటి అవకాశాలు చాలా పెరిగిపోతాయి.
ఉంటే ఓకే.
సో ట్రాన్స్మిషన్ ఎక్కడ ఇప్పుడు ఎక్కడ ఏదైతే ఒక ఇన్ఫ్లమేషను, ఒక వాపు ఉండో, లేకపోతే ఒక అల్సర్, ఒక పుండు లాంటిది ఉండో, లేదా ఒక పగులు అలాంటివి ఉన్నప్పుడు మాత్రం ఈ జబ్బు వ్యాపించేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే. చాలా ఎక్కువ ఉంటాయి. ఓకే.
సో 1000 సార్లకి 1, 2 అంటారు వాళ్ళు, మనకైతే 1000 సార్లకి ఓ 4-5 సార్లు కింద లెక్కేసుకోవచ్చు.
ఓకే.
అయితే ఇది మొదటిసారి వస్తుందా, 70వ సారి వస్తుందా, 100వ సారి వస్తుందా, 200 సార్లు వస్తుందా, మొత్తం రాదా అనేది మనం చెప్పలేం.
చెప్పలేము.
సో ఇంకా ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ న్యాచురల్ సెక్స్లో వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువ, ఈ అన్యాచురల్గా చేసేటువంటి దాంట్లోనే ఎక్కువగా వస్తూ ఉంటుందని.
న్యాచురల్ సెక్స్లో కూడా బ్లడ్ స్ప్లిట్ అయినప్పుడు అలాంటప్పుడు ఎక్స్చేంజ్ అయ్యేదానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది.
ఎస్, డెఫినెట్గా.
ఓకే సార్, ఈ సెక్స్ విషయాలు కానీ కండోమ్ విషయాలు కానీ ఏ ఏజ్ పాపులేషన్కి మనం అవేర్నెస్ కల్పించాలంటారు?
ఇవన్నీ కూడా ఇది సెక్స్ అనేటువంటిది it is a basic instinct.
అవును.
తిండి, నిద్ర, మైథునం ఈ మూడు కూడా లేకుండా ఏ జీవి తరాలు అవి ముందుకెళ్ళవు, మనుగడ ఉండదు.
అవును. మనుగడ సాగించు.
ఈ బేసిక్ ఇన్స్టింక్ట్స్ని మనం కాదని మనం చెప్పడం అనేది అసాధ్యం.
అవును.
నువ్వు ఈ బిర్యానీ తినొద్దా లేకపోతే అది తినొద్దా అనేది అది మనకు కుదరదు.
అవును.
వాడికి ఇష్టం ఏదో తింటాడు అంతే.
అంతే.
కానీ నువ్వు ఒంట్లో బాగోదు, లేకపోతే బిర్యానీ తింటే, లేకపోతే ఈ మసాలా ఎక్కువ తింటే నీకు ఏమైనా కడుపు నొప్పి వస్తుంది, ఇలా చెప్పగలుగుతాం తప్ప నువ్వు నిద్రపోకుండా అని అనలేం.
అవును.
అట్లాగే ఈ లైంగికంగా కలవద్దని కూడా అనలేం. సో ఈ లైంగికమైన డెబ్యూ ఎప్పుడైతే చేస్తారో వీళ్ళు సాధారణంగా ఈ కౌమార దశ నుంచి యవ్వన ప్రాంగణంలోకి ప్రవేశించేటువంటి పిల్లలు, ఓ 8th class 9th class పిల్లలు, వాళ్ళకి ముందుకు ముందే చెప్పాల్సిన అవసరం ఉంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు చాలా వరకు 8th 9th class పిల్లలకి బయాలజీ టీచర్లు వీళ్ళు నోడల్ టీచర్స్ కింద HIV గురించి, లైంగికత గురించి చెప్పేటువంటి సందర్భం ఉంది. మరి ఇప్పుడు కొనసాగుతుందో లేదో నాకు పెద్దగా తెలియదు.
అవును.
సో అది నిత్యం కొనసాగాల్సిన అవసరం ఉంది. అండ్ కండోమ్ యూసేజ్ కూడా ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలాసార్లు నాకు చెప్తూ ఉంటారు, కండోమ్ చిరిగిపోయిందండి, కండోమ్ పగిలిపోయిందండి.
ఓకే. అవును.
అసాధ్యం. కండోమ్ వాడడం సరిగ్గా తెలిసినప్పుడు అది అసాధ్యం.
ఓకే.
ఎందుకు చిరిగిపోతుందంటే చాలామందికి తెలియక ఏదో బుడగలాగా తీసేసి డైరెక్ట్గా తొడుగుతారు. అది అన్రోల్ చేయాలి.
డైరెక్ట్గా.
అన్రోల్ చేసే ముందు దాని ముందు ఉండే ముందు బుడిపే ఏదే రీసిస్, దాని గాలి చేరడం, గాలికి దాన్ని డీఫ్లేట్ చేయాలి.
ఓకే. ఓకే.
దాని గాలి అంటే అది ఒకసారి తొడిగిన తర్వాత పూర్తిగా అంటుకుని ఉండాలి, అంతేగాని ముందు ఇలా బుడగలా ఉండకూడదు. ఆ బుడగలా ఉన్నప్పుడు ఆ ఫ్రిక్షన్ వచ్చినప్పుడు అది పగిలిపోతూ ఉంటుంది.
ఓకే. ఓ.
ఎక్కువ సందర్భాల్లో ఇది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇందాక అడిగినట్టుగా ఎవరికి వస్తుందంటే చాలామంది చెప్తూ ఉంటారు, మా ఫ్రెండ్స్లో వీళ్ళందరిలోకి వీడే చాలా అత్య జాగ్రత్త పరుడండి, వీడికి జబ్బు ఎలా వచ్చిందో తెలియదు అంటారు.
అవును.
ఎందుకంటే మిగతా వాళ్ళు ప్రొఫెషనల్స్, కొంచెం యాక్టివిటీ, రెగ్యులర్ యాక్టివిటీ వాళ్ళకి, they know, వాళ్ళకి తెలుసు ఈ కండోమ్ ఎలా వాడాలో తెలుసు, జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి.
అవును. అలా యాక్టివిటీ. అవును. అవును.
వీడు ఎవడో పాపం అమాయకత్వంతో ఒకసారి ఏదో వెళ్ళి ఏదో లేదు తక్కువ సార్లులోనే ఈ జబ్బు తెచ్చేసుకున్నాడు అనుకుందాం మాట వరుస.
ఒకసారి. అవునవును.
So every one must be aware of అది. ప్రతి ఒక్కరికి కూడా ఈ కండోమ్ ఎట్లా వాడాలి అనేటువంటిది తెలిసి ఉండాలి.
తెలిసి ఉండాలి ఖచ్చితంగా.
అదే after all it is a basic instinct, సహజాతం, మనిషి యొక్క సహజాతం.
అంతే అంతే కదా సార్.
ప్రతి